హాయ్ అందరికీ, ఈరోజు వీడియో సింపుల్గా క్యారెట్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. క్యారెట్ జ్యూస్కి కావాల్సింది క్యారెట్స్ కాబట్టి నేనైతే సిక్స్ క్యారెట్స్ తీసుకున్నాను. అది కూడా మీడియం సైజ్ తీసుకున్నానండి. క్యారెట్స్ కొన్న పైన తొక్కుని పీల్ చేసి ఇలా మీడియం సైజ్ ముక్కలు కానీ పెద్ద సైజ్ ముక్కలు కానీ కట్ చేసుకోండి. ఎందుకంటే మనం బాయిల్ చేస్తాం కాబట్టి పెద్ద సైజ్ ముక్కలైనా పర్లేదు. ఇలా ఒక కుక్కర్లో తీసుకుని అండి క్యారెట్స్లో ఇలాచీ పౌడర్ కానీ ఇలాచీ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా, మీరు ఇలాచీ అయితే టూ వేసుకోండి సరిపోతుంది. అండ్ నేనైతే టెన్ జీడిపప్పులు వేసుకున్నాను. అండ్ తగినంత వాటర్, అంటే క్యారెట్స్ మునిగినంత వాటర్ పోసుకుని ఒక త్రీ విజిల్స్ రానివ్వండి సరిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చాక ఇవి బాగా చల్లారనివ్వండి. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా చల్లారినాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నేనైతే ఈ క్యారెట్ జ్యూస్ కోసం నేను గేదె పాలు కానీ ఆవు పాలు కానీ ఏం తీసుకోవట్లేదండి. కోకోనట్ మిల్క్ని తీసి ఉంచుకున్నాను, ఆల్రెడీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, కొంచెం కూల్గా ఉంటే బాగుంటుందని. జ్యూస్ చేసే వన్ అవర్ ముందు కోకోనట్ మిల్క్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, బాగా కూల్గా ఉంటాయని. నేను ఎంత అయితే క్వాంటిటీ తీసుకున్నానో అంత క్వాంటిటీకి సరిపడా నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి ఈ జ్యూస్కి. ఈ జ్యూస్లో షుగర్ కానీ బెల్లం పొడి కానీ ఏమి యాడ్ చేయాల్సిన పని లేదు. జ్యూస్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా స్ట్రెయిన్ చేసుకోండి. అసలుకి స్వీట్నెస్ సరిపోకపోతే మీరు జ్యూస్ బ్లెండ్ చేసుకునేటప్పుడే డేట్స్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.